పద్దెనిమిది రోజుల యుద్ధం ముగిసిన తర్వాత విజయం గెలుచుకొని మన పంచపాండవులు భీముడు దుర్యోధనుని వధించిన తర్వాత తమ పితామహుడైన భీష్ముడి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటారన్నట్టు. ఇంకా ఆ దిశగా పుత్రులను కోల్పోయిన దుఃఖంలో ఇంకా వాళ్ళు విజయోత్సాహంతో భీష్ముడి దగ్గరకు చేరుకుంటారన్నట్టు. అక్కడ కర్ణుడు తరి మరియు ధర్మరాజు కూడా భీష్ముడికి వేడుకుంటారన్నట్టు, మాకు మిమ్మల్ని సేవ చేసుకున్న భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్తాడన్నట్టు. అప్పుడు ధర్మరాజు ఒక విషయాన్ని భీముడికి బోధిస్తాడన్నట్టు. అయితే భీష్ముడి నుంచి ఒక అంటే విజయం సా సాధిస్తారు కాబట్టి భీష్ముడు దానికి సంతోషిస్తాడు. మీరు విజయాన్ని సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పుత్రులారా, మీరు విజయం సాధిస్తారని నేను సదా నా హృదయంలో అనుకుని ఉన్నాను. అయితే విజయం సాధించడం గొప్పని, కానీ ఆ తర్వాత కూడా ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలు నువ్వు కలిగి ఉండాలి పుత్ర అని చెప్పేసి భీష్ముడు మన ధర్మరాజుకు విషయాలను బోధిస్తాడన్నట్టు. అయితే ఒక క్షత్రియుడు అంటే ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలు నాకు లేవు పితామహ, నేను వాటిని తెలుసుకోవాలి అని అంటాడన్నట్టు. అయితే మన భీష్ముడు వాటిని గురించి మన ధర్మరాజుకు బోధిస్తాడు. అయితే అర్జునుడు యుద్ధం ముగిసింది పితామహ, అయితే నాకు యుద్ధంలో ఇంకా విజయం లభించినందువలన ఇంకా నాకు అక్కడ ఏమీ పని లేదు, ఈ జీవిత పర్యంతము మీరున్నంత వరకు మీకు సేవ చేసుకున్న భాగ్యాన్ని నాకు కల్పించడమని మన అర్జునుడు కోరుతాడన్నట్టు. లేదు పుత్ర, నువ్వు నువ్వు విజయానికి ఎంతో కృషి చేశావు, అయితే తర్వాత కూడా నువ్వు హస్తినాపురంలో మంచి చెడ్డలను నువ్వు చూసుకోవాలి పుత్ర అని చెప్తాడన్నట్టు. అయితే నేను ఉత్తరాయణం ఉత్తరాయణంలో నా శరీరాన్ని విడిచిపెడతాడన్నట్టు. అంటే సూర్యుడు తన దిశని ముగి ఉత్తర దిశగా మార్చుకున్నప్పుడు నా ప్రాణాలను నేను కోల్పోతాను, నా శరీరాన్ని నేను విడిచిపెడతాను, నాకు స్వచ్ఛంద మరణం అనే ఒక ఒక శక్తి ఉంది కాబట్టి తద్వారా నీ ఉత్తరాయణంలో నా శరీరాన్ని నేను కోల్పోతాను. అయితే ధర్మరాజా అంటే యుధిష్ఠిర, నేను ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలను నేను చెప్తాను, ఇవి గుర్తుపెట్టుకో అని చెప్తాడు. ఒక రాజు అనేవాడు తన మనసులో ధర్మాన్ని, న్యాయాన్ని, తర్వాత ధర్మాన్ని, న్యాయాన్ని, తర్వాత దండనని, క్షమాపణని, తర్వాత దయాగుణాన్ని, కరుణను కలిగి ఉండాలి. అలాగే సమాజంలోని ప్రజల పట్ల అవకాశాలను కలిగించాలి, తర్వాత సంపదను కలిగించాలి, తర్వాత సుఖాన్ని కలిగించాలి. మరియు వాళ్ళకి విద్యను అభ్యసించే దిశగా నువ్వు అవకాశాలను అందించే విధంగా ఉండాలి. అయితే వీటన్నిటిని నువ్వు గుర్తుపెట్టుకుంటే జీవిత పర్యంతము కూడా నువ్వు ఒక గొప్ప రాజుగా ముందుకు వెళ్తావు ధర్మరాజా అని మన భీష్ముడు ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలను బోధిస్తాడన్నట్టు. ఎందుకంటే రాజు అనేవాడు ధర్మబద్ధంగా తన పాలనను కొనసాగించాలి. అద అదేవిధంగా సదా న్యాయంగా పరుల పట్ల మరియు ప్రజల పట్ల న్యాయాన్ని కలిగించాలి. తర్వాత అతనికి క్షమాభిక్ష కూడా ఉండాలన్నట్టు. అంటే ఎవరైనా సరే తప్పు చేస్తే క్షమించే గుణం కూడా ఉండాలన్నట్టు. తర్వాత అతనికి కరుణ, జాలి, దయ అనేది కూడా ఉండాలి. తర్వాత అతనికి శౌర్యం కూడా ఉండాలి. శౌర్యము అంటే ఏ యుద్ధంలో అయినా సరే గెలిచే సత్తా అతనికి ఉండాలి. ఆ విధంగా తను మరియు శిక్ష విధించిన తర్వాత అంటే శిక్షకు మించిన ద తప్పులు చేసిన వాళ్ళకు దండన విధించే శక్తి కూడా అతనికి తెలిసి ఉండాలి. ఈ విధంగా రాజు కనుక ఉండగలిగితే ఆ రాజు ఉత్తమ రాజు అవుతాడు. పుత్ర, నువ్వు ఈ విధంగా నీ పాలనను కొనసాగించు అని అంటాడన్నట్టు. అయితే ప్రజలకు ఎప్పుడు న్యాయం జరగాలి నీ పాలనలో. తర్వాత వాళ్ళకు అవకాశాలు లభించాలి, విద్య లభించాలి, వాళ్ళు వాళ్ళకు సుఖం లభించాలి, సంపద లభించాలి, సంతోషం లభించాలి. అయితే నువ్వు భవిష్యత్తుకు ఒక చిరునామాగా మారాలి పుత్ర అని చెప్పేసి ఈ విధంగా ధర్మరాజుకు బోధిస్తాడు భీష్ముడు. అయితే వాళ్ళందరూ కలిసి ద వాళ్ళందరూ అంటే ధర్మరాజు, యుధిష్ఠిరుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు అందరూ కలిసి మన అంపశయ్యపై పడుకొని ఉన్న భీష్ముడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారన్నట్టు. అయితే మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, వెళ్ళి హస్తినాపురంలో మీకు పట్టాభిషేకం అంటే యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం జరిగితే నా ఆత్మ అనేది ఉత్తరాయణంలో నేను నా ప్రాణాలను విడిచిపె పెడతాను కదా, అప్పుడు ఆత్మశాంతితో నేను ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్తాను. అయితే యుద్ధం జరిగిన రోజులు నేను అంపశయ్యపై ఇలా యుద్ధంలోనే పడుకొని ఉన్నాను, నా ప్రాణాలను విడవలేదు. ఇప్పుడు కూడా నా ప్రాణాలు నేను విడవను. ఉత్తరాయణ ఉత్తరాయణంలోకి సూర్యుడి దిశ మార్చుకున్న తర్వాత నేను నా ప్రాణాలను కోల్పోతాను అని చెప్పేసి భీష్ముడు అంటాడన్నట్టు. ఈ విధంగా వాళ్ళందరూ కూడా తమ పితామహుడు అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రి అంటే పాండురాజు లేనప్పటికీ ఒక తండ్రి కంటే ఎక్కువగా వాళ్ళకి సంరక్షణను, తర్వాత తన తల్లికి ఎలాంటి ఎలాంటి అంటే అన్యాయం జరిగినా కూడా ప్రతిసారి న్యాయం కోసం పోరాడుతూ విజయ విజయ పతాకాన్ని ఎగురవేసేలా భీష్ముడు వాళ్లకు సహాయం చేశాడన్నట్టు. ఈ విధంగా భీష్ముడు వాళ్ళ మనసులో నిలిచిపోతాడన్నట్టు. తండ్రి స్థానంలో తాతనే తండ్రి స్థానాన్ని పూర్తి చేస్తాడన్నట్టు. తద్వారా వాళ్ళు చాలా దుఃఖంతో ఇంకా అక్కడి నుంచి హస్తినాపురానికి వెళ్ళాలని అనుకుంటారన్నట్టు. ఇంకా ఈ విధంగా భీష్ముడు అంపశయ్యపై అలానే నిద్రిస్తాడన్నట్టు. అయితే ఉత్తరాయణంలో అతను ప్రాణాలను ఎందుకు విడిచిపెట్టాలనుకుంటున్నాడు అంటే, ఉత్తరాయణంలో ప్రాణాలను విడిచిపెట్టే వాళ్ళకి స్వర్గప్రాప్తి లభిస్తుందని ఆయన మనసారా నమ్ముతాడన్నట్టు. ఈ విధంగా అతను ఎన్ని బాణాలు కుచ్చినప్పటికీ, అంటే కొన్ని వందల బాణాలు అతని శరీరంలోకి చొచ్చిపో చొచ్చుకుపోతాయన్నట్టు. తర్వాత అయినా కూడా తన ప్రాణాలు అనేవి పోవు అన్నట్టు. అంత జీవశక్తి తన శరీరంలో భీష్ముడు కలిగి ఉంటాడన్నట్టు. ఎందుకంటే భీష్ముడు గంగాదేవి పుత్రుడు అన్నట్టు. గంగాదేవి అంటే వాటర్. ఆ వాటర్ తద్వారా అతనికి అంత జీవశక్తి అనేది తన శరీరంలో ఉంటుంది. మన అర్జునుడు అంపశయ్యపై పడుకొని ఉన్న భీష్ముడికి తన బాణాల ద్వారా ముందే, అంటే యుద్ధం జరగక యుద్ధం జరిగేటప్పుడే అతను గాయాలు తగిలిన వెంటనే అంపశయ్యపై అతనికి కొన్ని బాణాల ద్వారా తన తలకి ఒక దిండుగా బాణాలను అమకు అమర్చుతాడన్నట్టు. ఆ విధంగా తన తల అనేది చూస్తున్నారు కదా, బాణాల మీద గుచ్చుకొని పోయినప్పటికీ తన ప్రా ప్రాణాలు గాలిలో పూర్తిగా కలిసిపోవన్నట్టు. ఈ విధంగా అందరూ అంటే కౌరవుల కౌరవులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగిన తర్వాత మరణిస్తారు. అయితే భీష్ముడు ఉత్తరాయణంలో మరణిస్తాడని అంపశయ్యపై అలాగే వేచి ఉంటాడు. ఇంకా వీళ్ళ అంటే మన పంచపాండవుల పంచపాండవులు హస్తినాపురానికి చేరుకోవాలన్నట్టు. ఎందుకంటే మన ధర్మరాజుకు పట్టాభిషేకం జరగాలి కాబట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అయితే అక్కడ గాంధారి, ధృతరాష్ట్రుడు మరియు కుంతి, విదురుడు ఏ విధంగా వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు మరియు అతని పట్టాభిషేకం ఏ విధంగా జరుగుతుంది, కృష్ణుడు సభకు వస్తాడా లేదా అనే విషయాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాం. అయితే మీరు నా వీడియోను పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, లైక్ కూడా చేయండి. అయితే భీష్ముడు ఒక గొప్ప వీరుడుగా మహాభారత యుద్ధంలో చిరస్మరణీయంగా మిగిలిపోతాడన్నట్టు. అతన్ని మించిన వీరుడు ఇంకా లేడనుకోండి. చూస్తున్నారు కదా, అంపశయ్యపై ఇంకా ప్రాణాలు కోల్పోవడానికి కూడా సిద్ధంగా లేడు.